MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. మన సంస్కృతి సాంప్రదాయాలను మన పిల్లలకు తెలియాలనే ఉద్దేశంతో ముందస్తు సంక్రాంతి పండుగ సంబరాలు నిర్వహిస్తున్నాం. ఆర్డీఓ మురళి వెల్లడి. ఈ నెల 12వ తేదీ శుక్రవారం madanapalle జడ్పీ ఉన్నత పాఠశాలలో జరగబోయే సంక్రాంతి సంబరాలను జయప్రదం చేయాలని విజ్ఞప్తి. పోలింగ్ కేంద్రాల్లో మౌలిక వసతులపై నివేదిక ఇవ్వండి. బీఎల్ఓలను ఆదేశించిన municipal commissioner Pramila. Municipal council hall నందు బీఎల్ఓలు, టౌన్ ప్లానింగ్ అధికారులతో సమావేశాన్ని నిర్వహించిన కమిషనర్. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు, పండుగలు మన పిల్లలకు తెలియాలనే ఉద్దేశంతో ముందస్తు సంక్రాంతి పండుగ సంబరాలు నిర్వహిస్తున్నామని ఆర్డీఓ మురళి తెలిపారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో పట్టణ ప్రముఖులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మహబూబ్ చాంద్, మున్సిపల్ కమిషనర్ ప్రమీల తదితరులున్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ మన పండుగల గొప్పదనం పిల్లలకు తెలియచేయడానికి ప్రజల సహకారంతో ఈ ముందస్తు సంబరాలు జరుపుతున్నామని తెలిపారు. ఈ నెల 12వ తేదీ శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల నుండి madanapalle జడ్పీ ఉన్నత పాఠశాలలో సంబరాలు ప్రారంభమవుతాయన్నారు. కావున ప్రజలు సాంప్రదాయ దుస్తుల్లో కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి జయప్రదం చేయాలని కోరారు.
మనం చేసామనేది కాన్సెప్ట్ చేస్తే బాగుంటుంది. అందరూ చేయాలి. నేను అంతే చెప్పాను, నాది అనేది ఇంపార్టెంట్ కాదు, అందరూ కలిసి చేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఎవరు ఏం చేయగలరు వాలంటీర్ దాన్ని చేసిన వాళ్ళు కూడా
నిదర్శనంగా ఉంటుంది కాబట్టి అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సంక్రాంతి అనేది ఒక పెద్ద పండుగ. దాన్ని భారీ ఎత్తున మనం గ్రామ ప్రజలు జరుపుకుంటున్నారు. ఇదివరలో అయితే ఈ ట్రెడిషన్ పిల్లల్లో, పెద్దల్లో అందరూ కూడా ఉంటుంది. ఒక నెల ముందు నుంచి కూడా ఈ పండుగ వాతావరణం ఉండేది. ఇప్పుడు ఈ టీవీలు, ఈ సెల్ వచ్చిన తర్వాత, కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇవన్నీ మర్చిపోయి సంస్కృతిని మర్చిపోతున్నారు. ఈ దిశలో మొత్తం కలిపి మనం ఎవరైతే ప్రజలు ఉన్నారో, ప్రముఖులు అందరూ కూడా, పుర ప్రముఖ ప్రజలందరూ కూడా అందరూ కలిసి madanapalle లో మన madanapalle ముందస్తు సంక్రాంతి సంబరాలు అని శుక్రవారం 12వ తేదీ, ఎందుకంటే శనివారం నుంచి హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ పండుగకి అందరూ కూడా గ్రామాలకు వెళ్ళిపోతారు. అందుకోసం ముందుగా మనము శుక్రవారము 12/1/2024 తేదీ 2 గంటల నుంచి సాయంత్రం 6-7 గంటల వరకు కూడా ఈ కార్యక్రమాలు జడ్పీ హై స్కూల్ నందు నిర్వహించడం జరుగుతుంది. దీనికి madanapalle లో ఉండే ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలా. వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళు ట్రెడిషనల్ డ్రెస్ అంటే డ్రెస్ రావాలా, శారీ, పంచకట్టు, షర్టు వేసుకొని రావాలా. అదేవిధంగా కుర్తా పైజామా ఉంటే కూడా ఎదుగు అలవాటు లేని వాళ్ళు పంచలు అలవాటు కుర్తా పైజామా, ప్యాంటు అనేది ఎక్కడ కానీ సాంప్రదాయ దుస్తులతోనే రావాలని కోరుతున్నాము. ఇంకా ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళ కళాకారులు ఉంటే వాళ్ళు కూడా ఆ దుస్తులతో రావచ్చు. కొంతమంది ఉంటారు దుర్యోధనుడు వేసేవాళ్ళు, ఇట్లా హరికథ దాసులు ఉంటారు, ఇట్లా చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రజలకందరూ కోరేది ఏమంటే, ముఖ్యంగా మహిళా మనులకి వాళ్ళు చేసే సాంప్రదాయ వంటలు అయితే ఉన్నాయో వాళ్ళకు తగ్గట్టు, అంటే మనం వాళ్ళ స్తోమత తగ్గట్టు ఏదైనా సరే కొన్ని కొన్ని తీసుకొని వచ్చి అక్కడ అందరూ ఒక మనము ఒక ఆర్గనైజేషన్ ద్వారా ఉన్నారు వాళ్ళు 200 VAF foundation మళ్ళీ వాళ్ళ ద్వారా అక్కడ ఇచ్చేస్తే అందరూ కలిసికట్టుగా వాటిని పంచుకొని ఆహ్లాదంగా పండుగ వాతావరణంలో జరుపుకోవాల్సిందిగా మనం అందరూ కూడా ఇక్కడ అందరూ కోరటం జరుగుతుంది. కాబట్టి దీని అందరూ కూడా madanapalle లో ఉండే ప్రజలందరూ కూడా భారీ ఎత్తున పాల్గొనాల. ఆ రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్, హరికథ, గంగిరెద్దులు, ఇంకా ఏమేమి కోలాటాలు ఇవన్నీ కూడా భజనలు కూడా ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఆ రోజు సమయం చూసుకొని ముందుగానే ఈ ప్రోగ్రాంకి రావాల్సిందిగా కోరుతున్నాము. వచ్చే వాళ్ళందరూ కూడా సాంప్రదాయ దుస్తులతోనే రావాల్సిందిగా మనవి. దీనికి మీడియా కూడా మనకు ఎవరైతే ఉన్నారో ఎలక్ట్రానిక్ మీడియా అయితే పత్రికా విలేకరులు కూడా కోఆపరేట్ చేసి అందరూ కూడా ఈ విషయాన్ని ప్రతిరోజు కూడా దీన్ని మైక్ పెట్టి మనం అనౌన్స్మెంట్ చేయిస్తాము. కాబట్టి అందరూ కూడా దీనిలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
పోలింగ్ కేంద్రాల్లో కనీస మౌలిక సదుపాయాలు, వెలుతురు సరిగా ఉందా లేదా చూసి నివేదిక ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్ ప్రమీల బిఎల్ఓలను ఆదేశించారు. నేడు madanapalle మున్సిపల్ కౌన్సిల్ హాల్ నందు బిఎల్ఓలు, టౌన్ ప్లానింగ్ అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల్లో లైటింగ్, త్రాగునీరు, ఫర్నిచర్ వంటి ఉన్నాయా లేవా అన్న విషయాలను నివేదిక రూపంలో అందించాలన్నారు.
డీటెయిల్స్ పెడతా.
అమెరికన్ ఆర్ట్ ఏడు మాణిక్యమేది?
టెంపుల్ ఇప్పుడే ఫార్వర్డ్ చేస్తా.
ఏంటి బాబు, ఇక్కడ ఏంటి రిపేర్ ఉందా ఎలక్ట్రిఫికేషన్?
మేడం, ఒక లైట్ ఉంది మేడం. ఇంకొక లైట్ మనం ఒకటి దీంట్లో పోల్ నుంచి ఆ వైర్ పీక్ పెట్టేసినాం మేడం.
అందరికి ఐడియా ఉందా? మీ మీ లొకేషన్స్ లో మీరు ఇవాళ వెళ్ళి విజిట్ చేశారా? రాసుకోండి. 155.
ఓకే.
ఏం స్కూలు? వెంకటేశ్వర స్కూల్.
మరి అంగన్వాడీ రూమ్లో పెట్టుండొచ్చు కదా మీరు పోలింగ్ స్టేషను. అయితే ఇది చేయాల్సిందే ఈ బిల్డింగ్.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మున్సిపాలిటీలో ఈ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్కి సంబంధించి ఎమ్యూనిటీ సెక్రటరీస్ అలాగే డిఈ గారితోనూ అలాగే టౌన్ ప్లానింగ్ అధికారులతో మీటింగ్ అనేది నిర్వహించడం జరిగింది. మరి ఇప్పుడు మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆదేశాలను అనుసరించి ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా కావాల్సినటువంటి మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫెసిలిటీస్ అన్నిటినీ కూడా ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే వాటిని ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఆ గ్యాప్స్ని ఐడెంటిఫై చేసుకొని అక్కడ అవసరమైనటువంటి పోలింగ్ స్టేషన్లో అవసరమైనటువంటి లైటింగ్ కానివ్వండి, అలాగే ఫర్నిచరు, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయా లేదా అనేది మనకి సెక్టర్ ఆఫీసర్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ తరఫున కూడా సూపర్వైజర్స్, బిఎల్ఓస్ కూడా పోలింగ్ స్టేషన్స్ని విజిట్ చేసి మరి అక్కడ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ని ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవడం జరిగింది. మరి అక్కడ కావాల్సినటువంటి ఈ ఫెసిలిటీస్ ఏదైతే గ్యాప్ ఉందో ఆ గ్యాప్కి సంబంధించి మన ఇంజనీరింగ్ సెక్షన్ తరఫున వాటికి ఎస్టిమేషన్స్ అనేవి వేయాల్సిందిగా మరి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి ఓటరు ఎవరైతే ఉన్నారో ఆ పోలింగ్ జరిగే రోజు వచ్చి ఓటు వేసే విధంగా వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
జ్ఞానాన్ని మనం పెంచుకుంటూ ఒకరికి పంచుకోవాలని నవచైతన్య భారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల ప్రిన్సిపల్ మానస తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని నవచైతన్య భారతి ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు వెలుగు ప్రత్యేక పాఠశాల ఉపాధ్యాయులకు ప్రత్యేక వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇక్కడ అవలంబిస్తున్న విద్యా విధానంలోని కొన్ని పద్ధతులు వినికిడి లోపం, మాటలు రాని వారికి విద్య నేర్పడంలో ఉపయోగపడతాయని చెప్పారు. ఇటువంటి వర్క్షాప్లు ఇద్దరూ కలిసి ముందు ముందు మరిన్ని నిర్వహిస్తామని చెప్పారు.
సో అన్న తర్వాత వెంటనే పక్కన టీ ఉంది, ఆ ట్ ఆ ట్ ఇట్లా వాచ్, వెదర్, పిక్చర్స్ చూపించవచ్చు, లేకుంటే రా ఇట్లా నేర్పించాం వాళ్ళకి ఆ. బట్ బేసిక్లీ మీరు ఎనీ టైం ఇది నేర్పించేటప్పుడు ఫస్ట్ వవల్స్ సౌండ్స్ నేర్పి టా కా ఇట్లా నేర్పించాం. కా ఇంగ్లీష్లో అడ్వాన్స్ అది ఒకసారి వచ్చింది అని అంటే మళ్ళీ వాళ్ళు హార్ట్ అని నేర్పిస్తారు. మేము కొంతమంది స్టార్టింగ్ గు గు ఎలా చెప్తారు, మేమైతే అంటాం అన్నమాట.
హా అనకూడదు, హా హ ఆ ఓటీ అనుకోండి. వాళ్ళకి ఆల్రెడీ తరోగా చేస్తా అన్నమాట పిల్లలకి. ఎలా అంటే నమస్తే అండి. ఈరోజు మనం నవచైతన్య భారతి స్కూల్లో ఉన్నాము. ఈరోజు మేము వెలుగు స్కూల్ వాళ్ళతో కలిసి ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నాము. అంటే పిల్లలకి ఎలా చెప్పాలి, మా దగ్గర ఉన్న మెథడ్స్ని నేను వాళ్ళకి చూపిస్తూ వాళ్ళకి కస్టమైజ్ చేసుకోవడం ఎలా అనే దాని మీద ఒక చిన్న వర్క్షాప్ చేస్తున్నాము. ఎందుకంటే I truly believe knowledge, sharing the knowledge is the best way to grow in life. So మనకి తెలిసింది పక్క వాళ్ళకి చెప్పడం, వాళ్ళకి తెలిసింది మనకి చెప్తే ఇద్దరు ఇట్లా మ్యూచువల్గా నాలెడ్జ్ ఎక్స్చేంజ్ చేసుకుంటే everybody will develop, every child will grow, every చైల్డ్కి proper education, proper growth, exposure అన్నీ వస్తాయని ఒక ఉద్దేశంతోనే ఈవెంట్ అనేది నేను ఆర్గనైజ్ చేశాను. అండ్ స్పెషల్లీ ఇది భాగ్యలక్ష్మి మేడం గారు నాకు ఇచ్చిన ఐడియా. ఆవిడ వెలుగు స్కూల్ హెడ్ గారు, తనే స్వయంగా వచ్చి వాళ్ళ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయమన్నారు. ఎందుకంటే బేసిక్లీ నేను ఒక న్యూరో సైంటిస్ట్ని. సో నేను నా స్కూల్లో పెట్టిన మెథడ్స్ కూడా అన్ని న్యూరో సైన్స్కి తగ్గట్టుగా, అంటే నార్మల్గా మీకు దొరికే కిట్స్నే న్యూరో సైన్స్ టెక్నిక్స్ యూస్ చేస్తూ ఎలా చెప్పచ్చు అనే మెథడ్ నేను పెట్టాను. అది ఇప్పుడు నేను డెమ్ అండ్ డెఫ్ వాళ్ళకి ఎలా చెప్పచ్చు అవే కిట్స్ యూస్ చేస్తూ అని చెప్పి దాని మీద వర్క్షాప్ చేస్తున్నామండి. I hope this will be useful for everybody in Velugu school.
నమస్కారం అండి. మేము వెలుగు స్పెషల్ స్కూల్ నుండి ఇక్కడ నవచైతన్య భారతి స్కూల్కి వచ్చాము. సో ఇప్పుడు ఎందుకు రావడం అనేది అంటే మేము ముందుగా తెలుసుకోవాలంటే మెయిన్ ఒక స్టూడెంట్ని, అంటే not only normal student, ఈ స్పెషల్ ఎయిడెడ్ చిల్డ్రన్స్ కానీ ఎందుకు పనికిరారు అనే చిల్డ్రన్స్ని పక్కన పెట్టేసిండే వాళ్ళకి ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అని మేము ఇక్కడ మేడం తో కొలాబ్ అయ్యేసి ఇప్పుడు మేము ఆ పిల్లలు జస్ట్ బై హార్టింగ్ మాత్రమే ఉన్నది, క్వశ్చన్ ఆన్సర్స్ అట్లే ఉన్నది. కానీ వాళ్ళకి ఇంకా సింపుల్ వేగా తీసుకొని రావాలా, ఎట్లా రావాలా, వాళ్ళకి పదాలు ఎట్లా మేము పరిచయం చేయాలా అనేది ఇక్కడ మేడం ఒక వర్క్ షాప్ కండక్ట్ చేసేసరికి మేము ఎంతో ఉత్సాహంగా వచ్చి ఇక్కడ పాల్గొన్నాము. ఎంతో యూస్ఫుల్ అయింది మాకు. మాకు తెలిసింది మేము చెప్పడం, వాళ్ళకి తెలిసింది మేము తెలుసుకోవడం అనేది చాలా బాగుంది. సో కొత్తదనం కావాలా ప్రతి ఒక్క ఫీల్డ్లోనూ అన్నప్పుడు ఎడ్యుకేషనే మెయిన్. ఫస్ట్ మన ఫౌండేషన్ అనేది ఎడ్యుకేషనే. ఆ ఎడ్యుకేషన్ కొత్తదనం తీసుకొస్తే అది ఎంత బాగుంటుంది, ఆ కొత్తదనము వల్ల ఈ సొసైటీకి ఎంత ఉపయోగపడుతుంది అనేది మేము ఇక్కడికి వచ్చి తెలుసుకున్నాము. Thank you for giving this opportunity. ఇక్కడికి మమ్మల్ని పిలిచిన దానికి thank you so much madam. Thank you.
Municipal కార్పొరేషన్లో పనిచేస్తున్న పారిశుద్ధ్య అవుట్సోర్సింగ్ కార్మికులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా భిక్షగాళ్లగా మార్చారని మున్సిపల్ వర్కర్లు, యూనియన్ నాయకులు ఆరోపించారు. నేడు madanapalle మున్సిపాలిటీ కార్యాలయం వద్ద నుండి బెంగళూరు బస్టాండ్ వరకు సిఐటియు ఆధ్వర్యంలో వారు భిక్షాటన చేపట్టారు. ప్రతి దుకాణం వద్దకు వెళ్లి నిరసన వ్యక్తం చేస్తూ భిక్షాటన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ న్యాయమైన సమస్యలపై పోరాడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదని పట్టించుకోకపోవడం దారుణమన్నారు.
ఎన్నికల ముందిచ్చిన హామీలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నియోజకవర్గ కార్యదర్శి ప్రభాకర్ అన్న గారిని కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉంది. అటువంటి ప్రజలందరూ కూడా ఈరోజు madanapalle పట్టణంలో ఇండ్లు నిర్మించుకొని రోజు రోజుకి అభివృద్ధి జరుగుతున్నటువంటి పరిస్థితి మనకు అందరికీ తెలుసు. కాలనీలకి అనుగుణంగా మున్సిపల్ కార్మికుల్ని పెంచేటటువంటి ప్రయత్నం ఈ మున్సిపల్ పాలకవర్గం చేయలేదు. పైగా
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కాల ప్రకారము సమస్య పరిష్కారం కాలేదని చెప్పి భిక్షాటన చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మున్సిపల్ కార్మికులందరూ రాష్ట్ర పిలుపు మేరకు అన్నమయ్య జిల్లా madanapalle లో మున్సిపాలిటీ ఆఫీస్ కానింటి ఇట్లా సంత మరియు ఈ పక్క బెంగళూరు బస్టాండ్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో భిక్షాటన చేయడం జరుగుతుంది. అలాగే మా సమస్యల పరిష్కారం వరకు ఈ ఒకటి తర్వాత ఒకటి అనేక రకాలైన రకరకాలుగా నిదర్శనలు చేయడం జరుగుతుంది. అలాగే మున్సిపాలిటీ కార్మికులు ఎంతోమంది కరోనా టైంలో ప్రాణాలు కోల్పోయినా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ప్రజల ప్రాణాలు కాపాడి ఈరోజు రోడ్లపైకి వచ్చి అడుక్కునే దుస్థితికి ఈరోజు తెచ్చిన ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాకు రావాల్సిన సమాన పనికి సమాన వేతనం కానీ, పర్మనెంట్ చేసే విషయం కానీ, అలాగే కనీస వేతనం 26,000 సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డినెన్స్ను ఖచ్చితంగా పాటించి మాకు అమలు చేయాలని చెప్పి అనేక రకాలుగా నిరసనలు చేస్తూ ఈరోజు ఈ భిక్షాటన కూడా చేస్తున్నాం. అలాగే ఇంకా జరగబోయే కాలంలో అనేక రకాల నిరసనలు కూడా చేస్తామని చెప్పి ఈరోజు ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం.
గత వారం రోజులుగా ఈ శిబిరం కింద కూర్చున్నాము. ఎవరూ మమ్మల్ని పట్టించుకోలేదు, మా బాధలు చూడలేదు. మేము ఇప్పుడు ఈరోజు ఈ భిక్షాటన ఎత్తుకుంటూ రోడ్లంబడి తిరుగుతా ఉన్నాము. మా బాధ చూడమని అడుగుతున్నాం అంతే, మాకేం లక్షలు లక్షలు ఇమ్మని అడగలేదు. కరోనా సమయంలో మేము పనులు చేసింటే హాస్పిటల్కే డబ్బులు సరిపోయింది, కానీ మాకేం తిండి కడుపులు నిండలేదు.
ప్రకారం మేము ధర్నా చేస్తున్నాము. జగనన్నకి ఇంతవరకు కానీ మా మీద దయగలగలేదు. మున్సిపాలిటీ వాళ్ళు అనేది కనపడలేదు. మున్సిపాలిటీ వాళ్ళంటే వాళ్ళకేందో ఒక చెత్త అనుకున్నాడు. జగనన్న మేము ఏ పొద్దు కానీ మేము కష్టపడకుండా పోయినామా? కరోనా విషయంలో మేము కరోనాలో కానీ మేము పనిచేసినామే. అందరికీ పెంచుతాడు. 6,000 పెంచిండే దానికి అదేదో దానంగా ఇచ్చినారు బాగలేదు అనేసి 6,000 కానీ దాంట్లో కలిపి 21,000 ఇస్తాను అంటాడు. మాకి మేము ఏమడిగినాం, 15,000 చేసినాం, 26,000 ఇవ్వమని మేము అడిగినాం. అదైనా కానీ మీకు దయ కలగకుండా మా మీద ఊరికైనా కానీ మేమేం చేయము.
7 రోజులుగా మేము ధర్నా చేస్తున్నాము. మా ధర్నా ఎవరు గుర్తించలేదు. గవర్నమెంట్కి ఎవరికి కళ్ళు కనపడలేదు. గవర్నమెంట్ అంతా నిద్రపోయినారు. ఏమే మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఇచ్చే వరకు మేము సమ్మె విరమించమని, ఎంతకైనా మేము పోరాడతామని ఈ సందర్భంగా నేను విన్నవించుతున్నాను.
ఎస్మా చట్టాన్ని అమలు చేసిన తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్లను హెల్పర్లు యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలో సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మెలో భాగంగా వారు బెంగళూరు బస్టాండ్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీని అమలు చేయాలని కోరారు. ఐసీడీఎస్ బడ్జెట్ పెంచి ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని సూచించారు. లబ్ధిదారులకు న్యాయమైన సరుకులు ఎఫ్ఆర్సీఎస్ ని రద్దు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వారి డిమాండ్లను పరిష్కరించకపోతే ఎన్ని రోజులైనా ఈ నిరవధిక సమ్మెను ఆపమని హెచ్చరించారు.
రద్దు చేయాలి అంగన్వాడీలపై పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు, రద్దు చేయాలి ఎస్మా జీవో నెంబర్ 2 వెంటనే, రద్దు చేయాలి ఎస్మా జీవో వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు, పరిష్కరించాలి అంగన్వాడీల సమస్యలు. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. సీఎం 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 కోరికలు, అంగన్వాడీల న్యాయమైన కోరికలు, అంగన్వాడీ సమస్యలు వెంటనే, అంగన్వాడీ సమస్యలు వెంటనే, అంగన్వాడీ సమస్యలు వెంటనే. పేదలకి, కార్మికులకి, కష్టజీవులకి ఉపయోగకరంగా ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలని బలోపేతం చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ డిమాండ్లని అంగీకరించి వాళ్ళతో చర్చలు జరిపి న్యాయసమ్మతంగా సమ్మెను విరమింపజేయాల్సింది పోయి ఈరోజు చాలా దుర్మార్గంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఎస్మా అత్యవసర సేవల కిందకి తీసుకొని వచ్చి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా గౌరవ వేతనం పొందుతున్నా వాళ్ళ మీద ఎస్మా అనే చట్టాన్ని ప్రయోగిస్తూ జీవో నెంబర్ 2 తీసుకురావడం అంటేనే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏ విధంగా అయితే కార్మిక చట్టాలని హరించి వేస్తూ ఉందో, ప్రజాస్వామ్యాన్ని దహనం చేస్తూ ఉందో, అదే పద్ధతుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. ఇది అత్యంత దుర్మార్గమైంది. వెంటనే ఎస్మా చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు ఈరోజు అంగన్వాడీ పోరాటానికి మద్దతుగా నిలుస్తున్నాయి. అందుకనే ఈరోజు రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. నువ్వు వస్తావో సస్తావో గ్యారంటీ లేదు, జీవో ఇవ్వండి, న్యాయమైన కోరికలు తీర్చండి. ఇంకో మంత్రి చెప్తాడు 5 ఏళ్ళకు ఒకసారి పెంచుతామని చెప్పి చెప్తున్నాడు. 5 ఏళ్ళకు ఒకసారి ఆర్టీసీ ఛార్జీలు పెంచు, విద్యుత్ ఛార్జీలు పెంచు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచు. అవి పెరుగుతున్నప్పుడు వేతనాలు కూడా పెరగాల్సినటువంటి అవసరం ఉంది.
మెనూ ఛార్జీలు కూడా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపునేమో నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఆకాశాన్ని అంటుతుంటే ఈరోజు వాళ్ళు ఇస్తున్నటువంటి 50 పైసలతో ఒక పిల్లవానికి సరుకులన్నీ ఎట్ట తెచ్చిపెట్టాలనో ఏ అధికారికి లేకుంటే ఏ సలహాదారుడికి తెలుస్తుందో వాళ్ళే సమాధానం చెప్పాలా. అట్లా కాకుండా ఈరోజు అంగన్వాడీల మీద నిర్బంధాన్ని ప్రయోగిస్తే మాత్రం మీకు ఖచ్చితంగా రోజులు దగ్గర పడినాయి. మిమ్మల్ని అందరినీ ఇంటికి పంపించేటటువంటి కార్యక్రమం అంగన్వాడీలతో పాటు అన్ని ప్రజా సంఘాలు తీసుకుంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎప్పటికైనా ప్రభుత్వం దిగిరావాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉద్యోగం ప్రశాంతంగా చేసుకోవాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఈ ప్రభుత్వము రోడ్డు పైన వేసి వారి సమస్యలు పరిష్కరించకుండా యొక్క ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని చూపిస్తూ వారికి అనేక ఇబ్బందులు గురి చేస్తున్నది. మరియు ఈ ప్రభుత్వానికి పోయేటువంటి కాలం దగ్గరించుకొచ్చింది కాబట్టి ఇట్లాంటి చర్యలన్నీ పూనుకుంటుంది. కాబట్టి దీనికి ఈరోజు అంగన్వాడీలో చేయబోయేటువంటి న్యాయమైన డిమాండ్ల కోసం మేము కూడా మా పిల్లల్ని కూడా వారు చేనేత కార్మిక పిల్లల్ని కూడా తీర్చిదిద్దుతున్నటువంటి పరిస్థితిలో మేము కూడా మరి ఆంధ్రప్రదేశ్ జాతీయ చేనేత ఐక్యవేదిక సంఘం తరఫున వారికి సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తూ మరియు జాతీయ చేతి వృత్తుల పార్టీ తరఫున కూడా వారికి సంఘీభావంగా నిలుస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్షలాది మంది ఈరోజు అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా వాళ్ళ న్యాయమైన కోరికలకు 29వ రోజుల వరకు ధర్నా కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒక మధ్యలో ఒకసారి సమావేశమని కమిటీలు అని చెప్పి పిలిపించి ప్రజల్లో ఆలోచన లేని విధానాలను కల్పించే విధంగా అంగన్వాడీలు చేస్తున్నటువంటి పోరాటం మంచిది కాదనే విధంగా వాళ్ళు ఏదో ఒక రోజు కలిసి వాళ్ళ మీద దుష్ప్రచారాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తాను. ఈ చర్యలను మేము అన్ని ప్రజా సంఘాలుగా మేము సిఐటియుగా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే అంగన్వాడీలు చేస్తున్నటువంటి న్యాయమైన సమస్యలను పరిష్కరించకపోతే అన్ని సంఘాల్లో దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు ప్రజలందరినీ కూడా కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా.
Madanapalle శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు ధనుర్మాసం సందర్భంగా 14వ తేదీ గోదా రంగనాథ స్వామి వారి కళ్యాణం జరుగుతుందని చిన్నజీయర్ శిష్యులు శాంతారామస్వామి తెలిపారు. Madanapalle పట్టణంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నందు ధనుర్మాస పూజలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా శాంతారామస్వామి మాట్లాడుతూ జనవరి 7వ తేదీ నుండి 14వ తేదీ వరకు ధనుర్మాస మహోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. 10వ తేదీన పిల్లలు వేషధారణ ఉంటుందని, 11వ తేదీన కుడారాయి మహోత్సవం, 14వ తేదీన గోదా రంగనాథ స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరుగుతుందన్నారు. కావున ప్రజలు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
ప్రచారైక విహారిణే శ్రీమన్నారాయణాచార్య స్వామినే నిత్యమంగళం. యావత్ ప్రపంచ సంపూజ్య చరణాయ మహాత్మనే శ్రీమన్నారాయణాచార్య యతిరాజాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవిందా. எடுக்கும் நின் கையில் வேல் சேவகமே ஏந்திப் பறை கொள்வான் என்று யாம் வந்தோம் இறங்கேலோரெம்பாவாய். శ్రియః కాంతాయ కళ్యాణ నిధయేర్తినాం శ్రీనివాసాయ మంగళం. శ్రీవత్సవక్షసే సర్వే శ్రీదిత్రిణే మూలధా శేషో వా సైన్యనాథో వా శ్రీపతిర్వేతి సాత్వికై. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారి మంగళాశాసనములతో ఇక్కడ మన madanapalle పట్టణంలోని బర్మా వీధిలో ఉన్నటువంటి మన సాయిబాబా షిరిడి సాయిబాబా ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ధనుర్మాస మహోత్సవము వైభవంగా జరుగుతుంది. దానికి ముగింపుగా భోగి రోజున 14వ తేదీ జనవరి రోజున శ్రీ గోదారంగనాథ కళ్యాణ మహోత్సవాన్ని చేస్తాం. అందరూ కూడా ఆ కళ్యాణ మహోత్సవానికి విచ్చేసి ఆ వివాహ భోజనాన్ని ఆరగించి స్వామి గోదారంగనాథుని కృపకు పాత్రలు కావాలి అని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
11వ తేదీ రోజున కూడారై మహోత్సవం జరుగుతుంది. కూడారై అనే పాయసాన్ని 108 గంగాళాలతో రంగనాథునికి నివేదించి ఆ ఉత్సవాన్ని అందరికీ, పాయసాన్ని అందరికీ కూడా పంచుతారు. ఆ ఉత్సవంలో కూడా మీరు భాగస్వాములు కావాలి అని ఆహ్వానిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
మురళీ కమ్యూనికేషన్లో పనిచేస్తున్న కుమార్ మంగళవారం మధ్యాహ్నం గుండెపోటుతో మరణించారు. వీరి అంత్యక్రియలు బుధవారం కావేరీ హాస్పిటల్ వెనుక వైపునున్న శేషప్ప తోట దగ్గర జరుగుతాయి. ఈయన మృతి పట్ల MCTV యాజమాన్యం, కేబుల్ ఆపరేటర్లు, కేబుల్ సిబ్బంది తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ప్రభుత్వం సెలవులు ప్రకటించిన కొన్ని ప్రైవేటు, కార్పొరేట్ విద్యా సంస్థలు, పాఠశాలలు నడుస్తున్నాయని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ ఆరోపించారు. నేడు madanapalle పట్టణంలో సెలవులు ఇవ్వకుండా తరగతులు నిర్వహిస్తున్న ప్రైవేటు పాఠశాల వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 9వ తేదీ నుండి సంక్రాంతి సెలవులు ప్రకటించిన విషయం తెలిసిందే అన్నారు. కాగా డీఈఓ నిర్లక్ష్యం కారణంగా కొందరు తరగతులు నిర్వహిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందించాలని, లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో కొన్ని స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ని తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేయడం ఈ సందర్భంగా తనిఖీ చేయడం ఎందుకంటే చాలా స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ మరియు ప్రైవేట్ స్కూల్స్ ఏం చేస్తున్నారంటే ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రకారం కానీ, ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం కానీ ఈ నెల 9వ తేదీ నుండి 18వ తేదీ వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించడం జరిగింది. కానీ సెలవులు ప్రకటించినా, ప్రభుత్వం సెలవులు ప్రకటించినా కానీ ఏమాత్రం కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు, కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు ఏమాత్రం వాళ్ళు ప్రకటించిన సెలవుల్ని బేఖాతరు చేస్తూ వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకు నచ్చిన విధంగా స్కూల్స్ రన్ చేస్తున్నారు. స్కూల్స్ నడుపుతున్న యాజమాన్యాలకు మీరు స్ట్రిక్ట్గా వార్నింగ్ చేసి వాళ్ళు స్కూల్స్ సెలవులు ప్రకటించేలాగా చేసి మీ వార్నింగ్ కూడా వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళు యథావిధిగా వాళ్ళు స్కూల్ రన్ చేసేలాగైతే వాళ్ళ స్కూళ్ళు వాళ్ళ రికగ్నైజేషన్ క్యాన్సిల్ చేస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది. జై భీమ్, జై భారత్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మన సంస్కృతి సాంప్రదాయాలను మన పిల్లలకు తెలియాలనే ఉద్దేశంతో ముందస్తు సంక్రాంతి పండుగ సంబరాలు నిర్వహిస్తున్నాం. ఆర్డీఓ మురళి వెల్లడి. ఈ నెల 12వ తేదీ శుక్రవారం madanapalle జడ్పీ ఉన్నత పాఠశాలలో జరగబోయే సంక్రాంతి సంబరాలను జయప్రదం చేయాలని విజ్ఞప్తి. పోలింగ్ కేంద్రాల్లో మౌలిక వసతులపై నివేదిక ఇవ్వండి. బిఎల్ఓలను ఆదేశించిన municipal commissioner Pramila, municipal council hall నందు బిఎల్ఓలు, టౌన్ ప్లానింగ్ అధికారులతో సమావేశాన్ని నిర్వహించిన కమిషనర్. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.